హలో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ ప్రవీణ్ని. మీరు చూస్తున్నారు Telugu experiments with Praveen YouTube channel. చాలా రోజుల నుంచి మన ఛానల్ వీడియోస్ పెట్టట్లేదు. ఓకే, ఈరోజు అయితే ఈ వీడియో అయితే మేము ముందరికైతే వచ్చాను. వీడియోస్ కారణాలు ఏంటి, ఎన్ని రోజులు పెట్టకపోవడం అనేది మీకు చెప్తాను ఫర్దర్ వీడియోలో. ఆఖరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే, ముందైతే దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇది వచ్చేసి మనకి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డది అనమాట. ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఎంతో పడ్డది, అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ వేసుకోండి. దీన్ని అయితే మనం ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. నాకు ఇది మార్నింగే రిసీవ్ అయింది. నేను వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. ఓకే, చూడొచ్చు. ఈ బాక్స్లో చూసుకున్నట్లయితే ఇంకొక చిన్న బాక్స్ అయితే ఉంది. ఈ బాక్స్లో ఉందన్నమాట మన ప్రోడక్ట్ వచ్చేసి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని కూడా ఓపెన్ చేసేద్దాం. చూడొచ్చు, ఇదే అనమాట మనకి బాక్స్. దీన్ని కూడా తెరిచేద్దాం ఇప్పుడు. చూడొచ్చు, తెరిచేసినట్లయితే ఇందులో అయితే మన ప్రోడక్ట్ అయితే ఉంది. ఇదే అనమాట మన మెయిన్ ప్రోడక్ట్ వచ్చేసి. చూడొచ్చు, దీని మీద క్లియర్గా రాసి దీని మీద బ్రాండింగ్ పేరు అయితే ఉంది. ఓకే, దీని బిల్డ్ క్వాలిటీ మెటల్తో వస్తుంది అనుకున్నాను, కానీ ప్లాస్టిక్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీనికి ఒక హ్యాండిల్ కూడా ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ మనకి ఒక త్రీ బ్లేడ్స్ అయితే ఇచ్చారన్నమాట. మూడు సైజులు, మూడు రకాలు, మూడు సైజులు బ్లేడ్లు అయితే మనకి ప్రొవైడ్ చేశారు ఇందులో. ఓకే, ఈ అట్టపెట్టిని పక్కన పడేసి ఇప్పుడు దీన్ని మనం ఎలాగ వాడాలి, ఇది దేనికి ఉపయోగపడుతుంది అనేది అయితే చూద్దాం. ఆల్రెడీ చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఓకే, ముందుగా దీనికి ఇక్కడ హోల్ అనేది ఉంటుంది థ్రెడ్డింగ్ తోటి. మనం అందులో ఈ హ్యాండిల్ అనేది బిగించేద్దాం. ఓకే, హ్యాండిల్ అనేది బిగించేసి చూడొచ్చు. ఈ హ్యాండిల్ కూడా మనకి ప్లాస్టిక్ వచ్చింది, మొత్తం ప్లాస్టిక్ అనమాట. చూద్దాం బిట్ క్వాలిటీ. నాకైతే ఇది అంత కనిపించలేదు. దీని లాకింగ్ సిస్టమ్ మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ చిన్న లాక్లా ఉంటుంది, దాన్ని రైట్ సైడ్కి కొంచెం అలా మూవ్ చేసి మనం బ్లేడ్ని పెట్టేయడమే. చూడొచ్చు, నేను బ్లేడ్ని ఎలా పెడుతున్నాను. ఇది వచ్చేసి మనకి wood plywood sheeting plywood sheet cutting and మన దానికైతే ఉపయోగిస్తారన్నమాట. జిగ్ జిగ్ మిషన్ అంటారు, దానికి సంబంధించి అనమాట. ఇది ఇది వచ్చేసి స్క్రూ మిషన్ అనమాట. దీనికి అనేది దీన్ని ఫిట్ చేసి ఇప్పుడు ఎలా వాడాలనేది చూపిస్తాను చూడండి. ఓకే, దీని గురించి మీకు తెలిసిందే కదా, కీ లూజ్ చేసుకోవాలి. దాన్ని లూజ్ చేసుకుని ఇది ఉన్న దీనికి ఉంటుంది ఆ పాయింట్ అందులో పెట్టి దాన్ని టైట్ చేసేయడమే యథావిధిగా.
వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్ చేస్తాను నేను. ఓకే, అయిపోయింది. మనం బిల్డింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూడొచ్చు, నేను మిషన్ ఆన్ చేసినప్పుడు అది పైకి కిందకి ఎలా రొటేట్ అవుతుందో. ఓకే, ఇప్పుడు మనం దీన్ని యూజ్ చేసి అవుట్డోర్లోకి వెళ్ళి పీవీసీ పైప్ అనేది కట్ చేసి చూపిస్తాను. నేను కొన్నది వచ్చేసి పీవీసీ పైప్స్ కటింగ్ కోసమే, దానికోసమే కొన్నాను. ఇప్పుడు మీకు అవుట్డోర్లోకి వెళ్ళి దాన్ని అయితే కట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి టూ టూ ఇంచ్ పైప్ అనమాట, టూ ఇంచ్ పీవీసీ పైప్ అనమాట. ఇప్పుడు దీన్ని నేనైతే కటింగ్ చేసి మీకు అయితే చూపిస్తాను అన్నమాట. చూడొచ్చు, మీకు పైప్ కదలకుండా అయితే నేను అందులో పెట్టి దాన్ని అయితే బిగించేస్తాను, కటింగ్ చేసినప్పుడు కదలకుండా ఉండడం కోసం. ఓకే, నేను ప్రాపర్గా టైట్ చేస్తాను దాన్ని. ఇప్పుడు మిషన్ పెట్టి దాన్ని అయితే కట్ చేద్దాం. దీనికి మనకి వాడు బాక్స్లో ఇచ్చిన బ్లేడ్లు అనేవి పనిచేయవు అనమాట పీవీసీ కటింగ్ చేయడానికి, పైప్ కటింగ్ చేయడానికి. ఇప్పుడు త్రీ టైప్స్ ఇచ్చాడు, కానీ ఇవి మూడు పనిచేయవు. ఇవి ఓన్లీ వుడ్ కటింగ్ అనమాట. దీనికోసమని నేను బ్లేడ్స్ అయితే రెడీ చేశాను. దీని ప్లానింగ్ బట్టి మనం ఎక్స్ట్రా బ్లేడ్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా బ్లేడ్ని కటింగ్ చేసి ఇలా అయితే రెడీ చేశాను అనమాట బ్లేడ్స్. వాడు ఇచ్చిన వుడ్ కటింగ్ అయితే పనిచేస్తాయి. నేనైతే పీవీసీ పైప్ కటింగ్ చేయడం కోసమని తయారు చేశాను అనమాట దీన్ని. ఓకే, దీన్ని అయితే మిషన్లో ఇన్సర్ట్ చేసి కోస్తున్నాను చూడండి. పైప్ అయితే మీకు కనబడుతుంది అనుకుంటున్నాను, తెగుతుంది, రజన్ అనేది ఎగురుతుంది. అది తెగినప్పుడు చూడొచ్చు, వీడియోలో క్లియర్గా కనబడుతుంది. బై the way, ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా చూసినట్లయితే ఫటాఫట్ లైక్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన వీడియోలోనే మీకు త్వర త్వరగా నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియో స్టార్టింగ్లో మీకు ఒకటి చెప్తాను అన్నాను, ఏంటి వీడియోలు ఈ యొక్క టూ త్రీ మంత్స్ నుంచి పెట్టలేకపోతున్నాను అని చెప్పాను కదా. దానికి కారణం వచ్చేసి వర్క్స్ బిజీలో వీడియోలు పెట్టలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను, వాచ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను వీడియోస్ అనేది పెట్టడానికి ముందుకైతే వస్తాను. ఓకే, చూడొచ్చు ఇది ఎలా కట్ అవుతుందో. ఆల్మోస్ట్ కట్ అయిపోయింది చూడండి, కింద పడిపోయింది, కట్ అయిపోయి పీసు. ఓకే, ఇది అనేది కట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, స్లో మోషన్లో బ్లేడ్ ఎలా తెగుతుందో. ఓకే, ఇప్పుడు మళ్ళీ నార్మల్గా చేశాను అనమాట. చూడొచ్చు, మీకు జూమ్ చేశాను అనమాట, వీడియో జూమింగ్లో చూపిస్తున్నాను మీకు. దీన్ని కొనాలనుకుంటే దీని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను. కావాలనుకుంటే మీరు అక్కడి నుంచి వెళ్ళి దాన్ని అనేది బై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు దీనికోసం ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అయితే కంపల్సరీగా రిప్లై ఇస్తాను. చూడొచ్చు రెండో పీస్ కూడా ఎలా కట్ అయిపోయిందో. అది ఇందాక వేరే పీస్, ఇది వేరే పీస్ అనమాట. రెండు కూడా స్మూత్గా అయితే కట్ అవుతుంది. ఈ మిషన్ వచ్చేసి పర్లేదు, మనం.